నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని మన అసలు మానవత్వం అనేది ఎలా ఎలాగా ఎటుపోతుందో అర్థం అవ్వట్లేదండి. అది అందుకే కొంచెం ఒక బాధతో ఆవేదనతో చేస్తున్నానండి ఈ వీడియో. మనం నేను చే- గతంలో చేసిన వీడియోలన్నీ ఈ అధికారుల గురించి, అలాగే మన యో చెడు వ్యసనాల గురించి, మన మానవత్వాల గురించి చాలా వీడియోలు చేశానండి. నేను పక్కవానికి ఉపకారం చేయకపోయినా పర్లేదు కానీ అపకారం చేయకూడదు అనేది వీడియోలు నా సారాంశం అండి, నా వీడియో సారాంశం. కానీ నిన్న ఒక రెండు వీడియోలు సోషల్ మీడియాలో why viral అయినాయండి. ఒక వీడియో ఏమో వాళ్ళ పిల్లల కోసం, అది అమ్మాయి కోసం వాళ్ళ తండ్రి పడే కష్టం, కష్టం ఏంటంటే ప్రాణాలకు తెగించి, ఏ తండ్రి అయినా అంతే అండి. ప్రతి ఈ భూమి మీద ఉన్న ప్రతి తండ్రి కాకి పిల్ల కాకి ముద్దుగా అన్నట్టు ప్రతి తండ్రి నేనైనా మా పిల్లల గురించి తన ప్రాణాలను అడ్డం పెట్టి తెగించి, అవసరమైతే తన ప్రాణం పోయినా పర్లేదు పిల్లల ప్రాణం బాగుండాలని చెప్పి అనుకుంటాడండి. అది తన బాధ్యత అయినా అనుకోవచ్చు, ప్రేమ అయినా అయి ఉండొచ్చు. ఇంకొక వీడియో ఏంటంటే, వీడియోలో వాళ్ళ తల్లిని వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు కలిసి ఎంత చిత్రహింసలు చేస్తారంటే, ఆవిడకి పాపం డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయండి ముసలావిడికి, పెద్ద ఆవిడకి, వాళ్ళ తల్లికి. ఈ రెండు వీడియోలు వైరల్ అయినాయండి బాగా సోషల్ మీడియా, నిన్న యూట్యూబ్లో చాలా సోషల్ మీడియాలో వచ్చినాయి. నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నది అదే అండి. అసలు ఆ మానవత్వం అనేది ఎటు పోతుందో అర్థం అవ్వట్లేదండి. మనల్ని కన్న తల్లిదండ్రుల్ని మనం ఇప్పుడు చిన్నప్పుడు మనం మన పిల్లల్ని అంత బాధ్యత చూసుకుంటాం, మనం అనుకుంటాం మరి రేపొద్దున మన పిల్లలు కూడా మనల్ని చాలా బాగా చూసుకోవాలి అని ఈరోజు చిన్నప్పుడు ముద్దుగా చూసుకుంటాం కదా. మరి అలాంటప్పుడు మన తల్లిదండ్రులు మనం ఎందుకు పట్టించుకోకుండా అలాగ ఉంటాం? తల్లిదండ్రులనే కాదు, అన్నయ్య, తమ్ముడు, అసలు బంధుత్వాలు అసలు పట్టించుకోవట్లేదు ఎవరు ఈ రోజుల్లో. తన కడుపులో పుట్టిన కన్న పిల్లలే ఎలా చేస్తున్నారంటే, చిన్నప్పుడు తన ఆలన పాలన ఒకటి రెండు బాత్రూమ్కి వెళ్తే అసలు ఎంత మలమూత్రాలు అంత ఎంత ఇదిగా చూస్తారంటే తీసి అసలు చెప్పడానికి మాటలు ఉండవు కన్న తల్లిదండ్రుల ప్రేమకి. అటువంటిది వాళ్ళు పెరిగి ఒక చేతికి వచ్చిన తర్వాత అంతలా పెంచిన కన్న తల్లిదండ్రులే మర్చిపోతున్నారు. అసలు సొసైటీలో ఇది మనం ఎటు పోతున్నామో అర్థం అవ్వట్లేదు. మనం అభివృద్ధి చెందుతున్నాం అభివృద్ధి చెందుతున్నాం ఏ ఎందులో ఎందులో అభివృద్ధి చెందుతున్నామండి? మనం కన్నవారినే మనం ఇలా చిత్రహింసలకు గురి చేస్తున్నాం కదా. ఇప్పుడు మనం చిత్రహింసలకు గురి చేస్తున్నాం. చిన్నప్పుడు మనల్ని వాళ్ళు కూడా అలా చూసి ఉంటే మనం ఈ రోజుల్లో ఈ పరిస్థితుల్లో ఉండ ఉందమా మరి? అంటే నేను ఏ వీడియోలో చెప్పినా అందరినీ చెప్పనండి, కొంతమందిని చెప్తున్నాండి. ఇలాగా అసలు విలువలు అనేది ఎటుపోతున్నాయో నాకు తెలియట్లేదండి.
సోషల్ మీడియాలో వైరల్ అయిన ప్రతిసారి, ఇది ఒక్కసారి ఫస్ట్ మొదటి సంఘటన కాదు, చాలా వీడియోలు అలాగే తల్లిదండ్రులు చిత్రహింసలు గురి చేసేవి చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. వైరల్ అయిన తర్వాత ఆ వీడియోలో చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి రోమాలను నిక్కబొడిచి తిడతారు. వాళ్ళు ఎదవ ఎక్కడ చంపేయాలి, నరికేయాలి, చేతులు కాలు తీసేయాలని. మనం సోషల్ మీడియాలోనూ వైరల్ చేస్తున్నాం తప్ప అసలు అటువంటి వాళ్ళు మనం చెప్పే వాళ్ళ దగ్గర కొంతమంది చాలామంది ఉంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చె చెప్పదలుచుకున్నది ఏంటంటే, ముందు మనం మన కన్న పిల్లల్ని ఎలా చూసుకుంటామో, మనం ఎలా అనుకుంటాం, రేపొద్దున మనం పెరిగే అదే మనం ముసలి వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత మన పిల్లలు మనల్ని ఎలా చూసుకోవాలనుకుంటారో మన తల్లిదండ్రులు కూడా అలాగే అనుకుంటారు కదా. అనుకుని మనల్ని పెంచి చదివించి విద్యాబుద్ధులు చెప్పి మంచి స్థాయిలో నిలబెడతారు. అలాంటి కన్న తల్లిదండ్రులని ఎలా కొట్టాలని, ఎలా చేయి చేసుకోవాలని, తిట్టాలని అనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లే. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి నేను చే తెలియజేస్తున్నది ఏంటంటే, మార్పు అనేది మనం ఎదుటివారికి సహాయం కాదండి, ముందు మన కలి కన్న తల్లిదండ్రుల్ని ఒక దేవుళ్ళలాగా పూజిద్దామండి. దేవుడు దేవుడిని గుడికి వెళ్ళి పూజించడం కాదండి, ముందు తన కన్న తల్లి కన్న తల్లిదండ్రులకి విలువనిచ్చి మీరు వారిని ఒక దేవుడి కన్నా ఎక్కువగా పూజిస్తారని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.